Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఎప్పటికప్పుడు మంచి రీసేల్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేయాలంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి HMDA లేఅవుట్లో దగ్గర దగ్గర మనకు రెండు ప్లాట్లు అనమాట. ఒకటి నార్త్ ఫేసింగ్ ప్లాటు, ఇదే 40 ఫీట్ రోడ్డుకి. అలానే ఒకటి north east corner plot, east side 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అలానే నార్త్ సైడ్ వచ్చేసి 40 ఫీట్ల రోడ్డు ఉంటుంది. మొత్తం కలుపుకుంటే రెండు ప్లాట్లు కలిపి మొత్తం నార్త్ ఈస్ట్ కార్నర్ అవుతుంది. 534 గజాల ప్లాట్ అనమాట. మంచి రేట్లో ఉంది. HMDA లేఅవుట్లో మొత్తం డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి చూడండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ కూడా అండర్ గ్రౌండే ఉంది క్లియర్గా. సో ఇది వచ్చేసి మనకు ముచ్చర్ల దగ్గర, ముచ్చర్ల గేట్ నుంచి జస్ట్ మన శ్రీశైలం హైవే మీద నుంచి జస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ లోపలికి అనమాట. విలేజ్ పక్కకే ఉంటుంది, దాసరపల్లి విలేజ్ అనమాట. సో ఇక్కడి నుంచి మనకు స్కిల్ యూనివర్సిటీ వెళ్ళాలన్నా జస్ట్ ఒక 7-8 కిలోమీటర్స్ ఉంటుంది. అలానే ORR వచ్చేసి మనకు జస్ట్ ఒక 20-24 కిలోమీటర్స్ మధ్యలో ఉంటుంది. అలానే ఇక్కడి నుంచి కొంగరకలాన్ వెళ్ళిపోవాలన్నా కానీ ఫాక్స్కాన్ కంపెనీకి కూడా జస్ట్ ఒక 30 km అట్లా వస్తుందన్నమాట. ఎయిర్పోర్ట్కి కూడా మన ఎయిర్పోర్ట్ కూడా సేమ్ డిస్టెన్స్లో రీచ్ అయిపోవచ్చు, 30 మినిట్స్. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా తీసుకుంటే మంచి ప్లాట్లు అనమాట. ఇప్పుడు మీకు కనబడుతున్న ప్లాట్లే అనమాట ఇవి. 40 ఫీట్ రోడ్డు మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇదేమో నా నార్త్ ఫేసింగ్ ప్లాటు, ఇది north facing plot 267 square yards 40 feet రోడ్డుకి. అలా నీ పక్కన కనబడుతున్న ప్లాట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. సో రెండు సైడ్ల రోడ్డు ఉంటుంది. ఈస్ట్ 33 ఫీట్ల రోడ్డు, నార్త్ వచ్చేసి 40 ఫీట్ల రోడ్డు. సో ఫ్రెండ్స్, ప్లాట్లు అయితే చాలా మంచిగా ఉన్నాయి. సో రెండు కలుపుకుంటే దగ్గర దగ్గర 534 స్క్వేర్ యార్డ్స్ అవుతుంది HMDA లేఅవుట్లో. సో చుట్టుపక్కల మీకు ఆల్రెడీ తెలుసు, అంతా 17,000 18,000 గజం నడుస్తుంది. వాటితో పోలిస్తే దగ్గర దగ్గర మనకు 30-40% డిస్కౌంట్లు అయితే ఈ ప్లాట్లు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతున్నారో వెంటనే ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నా నంబర్కు వెంటనే అయితే కాల్ చేయండి. ఎందుకంటే ఈ ఫ్యూచర్ సిటీ ఇక్కడ మొత్తం అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఆ తర్వాత ఇక్కడ మనకు స్కిల్ యూనివర్సిటీ కానీ, ఇంకా చాలా అంటే డెవలప్మెంట్స్ రాబోతున్నాయి. సో కొంగరకలాన్ నుంచి వచ్చే 330 రేడియల్ రోడ్డు కూడా దీనికి కనెక్ట్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you.